రక్షకుడు మోచకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలండి. ఇదన వాక్య ధ్యానంలోనికి మనం వెళ్దాం. లూకా సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనము. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా. గత కాలమంతా దేవుడు మనకి బోధిస్తూ వచ్చారు, మాట్లాడుతూ వచ్చారు. కొన్ని మనం చేయాల్సిన పనులు చాలా స్పష్టంగా చెప్తూ వచ్చారు. మీరు ఇన్ కేసు ముందు వీడియోస్ వినకపోతే జాగ్రత్తగా వినండి. మాట్లాడిన తర్వాత, ఆయన బోధించిన తర్వాత అంటున్నారు కదా, మీ యొక్క దోణిని లోతుగా నడపండి. మనం కష్టపడుకోకుండా ఎంత ప్రయోజనకరంగా ఉండాలన్నా అది సాధ్యం కాదు. అప్పుడు అంటారు కదా సీమోన్ గారు, అయ్యా మేము రాత్రి అంతా ప్రయాసపడుతామయ్యా, ఒక్క చేప కూడా దొరకలేదు, అయినను సరే నీ మాట వలన, ఆయన మాటను నమ్మి వలలు వేసే విస్తారమైన చేపలను పట్టారండి. ఇప్పటి వరకు నీ జీవితంలో, మన జీవితంలో ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా ఏ ఫలితం చూడకపోతే చూడకపోయినా పర్లేదు, ఇదిగో ఈ దినం దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునిలో లోతుకి వెళ్ళడానికి ప్రయత్నం చేయి, దేవుని మీద ఆధారపడి కష్టపడడం ప్రయత్నం చేయి. విస్తారమైన పంట ఈ సంవత్సరం మనం కోయబోతా ఉన్నాం. నమ్మి మనం లోతుగా వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. తద్వారా మెండైన దీవెనలు పొందుకుందాం. అటువంటి దీవెనలకు వారసులుగా దేవుడు మనం చేసి సమృద్ధి దీవెనలతో మనల్ని నింపి మన కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్.